రాబోయే మూడు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వం లోపల లక్ష్మణ్ కుమార్ అన్న ప్రభుత్వంలో ఉంటాడు. మరి అవతలలో పది సంవత్సరాలు అధికారం ఇచ్చినాం, ఎవరికో గుడి అప్ప చెప్పినాం, ఎవరికో మున్సిపల్ అప్ప చెప్పినాం ఆ పార్టీ వాళ్ళకు. మరి గుడి అప్ప చెప్పిన నాయకుడు ఏం చేసిండో తెలుసు, మున్సిపాలిటీ అమ్మ చెప్పిన నాయకుడు ఏం చేసిండో తెలుసు మీకు. అమ్మా, పది సంవత్సరాల రాజ్యాన్ని వాళ్ళకి అప్ప చెప్పిండు. పది సంవత్సరాలు అప్ప చెప్పి కేవలం రెండు సంవత్సరాలకే, ఈ కేవలం రెండు సంవత్సరాలకే మీరేం చేసిండ్రు, మీరేం చేసిండ్రు, మీరేం చేసిండ్రు, మీరేం చేసిండ్రు అంటారు. అయ్యా, నీ లెక్క నమ్మించి ద్రోహం గొంతు కోసులు మాత్రం కాదు. ఇవాళ మంచి అయినా చెడైనా ధర్మపురి లక్ష్మణ స్వామి దయతో మీ అందరి అభిమానంతో లక్ష్మణ్ కుమార్ అన్నగా చెప్తున్నామా, దయచేసి దయించి రెండు చేతులు నమస్కరించి చెప్తున్నామా, మన ప్రాంతానికి సంబంధించిన సమస్య పరిష్కార విషయం లోపట లక్ష్మణ్ కుమార్ అన్నగా చెప్తున్నామా, రేపు ఎన్నికలైన అరవై రోజుల లోపట మీ సమస్యలన్నీ పరిష్కారం చేసే బాధ్యత నాది అని చెప్తున్నా. మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులకు, అన్నలకు శ్రీ లక్ష్మణ స్వామి దైవ దేవుడు స్వామి వారి యొక్క సన్నిధిలో ఉన్నటువంటి దైవక్షేత్రం ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఇక్కడ అవకాశం దొరకడం నాలాంటి సామాన్య కార్యకర్త రెండు వేల తొమ్మిది నుంచి ఓడినా గెలిచినా ఒకటే జెండా నమ్ముకున్నా, ఒకటే పార్టీ నమ్ముకున్నా, ద్రోహం చేయలే, అబద్ధం ఆడలే అమ్మా. ఈ రోజు అంతా నిజాయితీగా ఈ రోజు నిక్కచ్చిగా ఇక్కడ వచ్చి అడుగుతున్నా, మా చెల్లెని గెలిపియండి, మా తమ్ముని గెలిపియండి, ఈ తమ్ముని గెలిపియండి. మీ సమస్యలు అరవై రోజుల తెల్లారి మీ ముగ్గు పోసి సమస్యలు పరిష్కారం చేసి నిధులిచ్చి శాశ్వత పరిష్కారం ఇక్కడ కుర్చీ చేపించే బాధ్యత నాది అని చెప్తున్నా. యాదగిరి లక్ష్మణ స్వామి దేవ ఉంది యాదగిరి గుట్టలో. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు వరకు ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేసిండు, ఆ యాదగిరి గుట్ట ప్రాంతాన్ని అభివృద్ధి చేసిండు. మన ధర్మపురి లక్ష్మణస్వామి దైవక్షేత్రాన్ని ఎందుకు అభివృద్ధి చేయలే? ఆ లక్ష్మణస్వామి దైవ సాక్షిగా చెప్తున్నామా, నేను అధికారంలో ఉన్నా, ప్రభుత్వంలో ఉన్నా, మీరు అధికారం ఇచ్చిళ్ళు, పెన్ను ఇచ్చిళ్ళు, పేపర్ ఇచ్చిళ్ళు, బలం ఇచ్చిళ్ళు, పనిచేసే శక్తి నాకు ఇచ్చిళ్ళు. దాన్ని వెళ్ళే మా తమ్ముడు, ఈ తమ్ముడు మీ కళ్ళ ముంగట పొద్దున ఏడు గంటలకి రాత్రి సాయంత్రం ఏడు గంటల వరకు ఎవరికి ఏ సమస్య ఉన్నా ఎప్పుడు పిలిచినా మీ లక్ష్మణ్ కుమార్ అన్న మంత్రి హైదరాబాద్ మంత్రిగా పనిచేస్తాడు కదా, హైదరాబాద్కి వెళ్ళి ఇప్పుడు వస్తున్నాడు బిడ్డ, నాకు ఒక వాడకి లైట్ వెలుగుతలేదు, నాకు గట్టేని సమస్య ఉంది, నాకు నీళ్ళ సమస్య ఉన్నది, నువ్వు కాంగ్రెస్ పార్టీ రేవంత్ ముఖ్యమంత్రి ఉన్నాడు, మీ అన్న మంత్రి ఉన్నాడు అంటే మా చెల్లె, మా తమ్ముడు, ఈ తమ్ముడు చేయి పట్టుకొని పని చేపించే బాధ్యత వాళ్ళకుంటది. వాళ్ళని ఆశీర్వదించి మీరు ఓటేసి గెలిపించాలని చెప్పి ఈ రోజు మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నామ్మా నేను.